హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG 2025 andhrapradesh యొక్క అర్హుల జాబితా ఈరోజు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క స్టేట్ ర్యాంకులు andhrapradesh అర్హుల జాబితా చూసిన తర్వాత మనం ఏదైతే చెప్పామో, గతంలో 500 మార్కులు వచ్చిన వాళ్ళు సేఫ్ అని నేను ఏదైతే చెప్పానో ఓసీ విద్యార్థులకు, నిజంగా 500 మార్కులు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సేఫ్ అవుతారు. గవర్నమెంట్ కళాశాలల్లో 500 మార్కులు పైన వచ్చిన విద్యార్థికి గవర్నమెంట్ కళాశాలల్లో సేఫ్, నేను అదే చెప్పాను. 460 మార్కులు వచ్చిన బీసీ విద్యార్థి సేఫ్ అవుతాడు అని చెప్పాను, 460 నుండి 475 లోపల. ఇక్కడ కూడా బీసీ విద్యార్థులకు, ఓబీసీ విద్యార్థులకు నేను చెప్పిందే కరెక్ట్ అయింది. చాలామంది పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు కూడా విద్యార్థులను మోసం చేశాయి. cutoff చాలా తగ్గుతుంది అని అన్నారు, చాలా చాలా తగ్గిపోతుంది అని ఆశలు పెట్టారు. ఎందుకంటే గత సంవత్సరం కటాఫ్ను గాన చూసుకుంటే అందరూ కూడా తప్పులే చెప్తారు. ఎందుకంటే స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ అయిపోయిన తర్వాత ఎవరైతే విద్యార్థులు అందరూ కూడా వేరే వేరే కోర్సుల్లో జాయిన్ అయిపోయి ఉంటారో వాళ్ళకి అవకాశం లేకుండా ఏ కోర్సులో జాయిన్ కాని విద్యార్థులకు స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ తర్వాత సీట్ అలాట్మెంట్ ఇవ్వటం జరిగింది. కనుక cutoff ఫిగర్ అనేది చాలా అమాంతం, ర్యాంకులు ఆల్ ఇండియా ర్యాంకులు వచ్చేసి అమాంతం పెరిగిపోయాయి. బీసీఏ కేటగిరీకి వచ్చేసి 1,19,000, ఓసీ కేటగిరీకి వచ్చేసి ఏయూ రీజన్లో 72,000, ఎస్యు రీజన్లో ఓసీ కేటగిరీకి 87,000, ఇలా అమాంతం ర్యాంకులు పెరిగిపోయాయి. ఆ cutoff చూసుకుంటే పప్పులో కాలేసినట్లే అని నేను క్లియర్గా చెప్పటం కూడా జరిగింది. ఇప్పుడు andhrapradesh అర్హుల జాబితా వచ్చిన తర్వాత గవర్నమెంట్ సీటు ఆశించాలంటే విద్యార్థులు ఈ ర్యాంకులు చూసి మనకు సీటు వస్తుంది అనుకున్న చాలామంది విద్యార్థులకు నిరాశ కలుగుతుంది. ఎందుకంటే 600 మార్కులు పైన వచ్చిన విద్యార్థులు కేవలం 77 మందే ఉన్నారు. నేను ఏదైతే గతంలో చెప్పానో 500 నుండి 400 మధ్యలోనే ర్యాంకులన్నీ ఉన్నాయి. కటాఫ్లు కూడా 500 కింద 400 పైన అన్ని కేటగిరీ కటాఫ్లు కూడా ఉంటాయి అని నేనైతే క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే ర్యాంకులందరూ కూడా ఒక్కసారిగా గత సంవత్సరం నుండి 100 మార్కులు అలా డౌన్ అయిపోయింది. కానీ 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు andhrapradesh రాష్ట్రంలో 1813 మంది ఉన్నారు. అంటే 1813 మంది andhrapradesh రాష్ట్రంలో అర్హులు ఏదైతే mbbs సీట్ ఆశిస్తున్న అర్హులు 1813 మంది 500 మార్కులు పైన వచ్చిన వాళ్ళు ఉంటారు. చాలామంది కూడా 500 మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు, ఏళ్ళ పైన లెక్కేసుకోవచ్చు అని అన్నారు. కానీ andhrapradesh లో క్వాలిఫైడ్ విద్యార్థుల సంఖ్య ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉంది. భారతదేశంలో నార్త్ ఇండియాతో సమానంగా మన రాష్ట్రంలో కూడా క్వాలిఫైడ్ విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు. గత సంవత్సరం 600 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 2400 మంది పైన ఉంటే, ఈ సంవత్సరం 500 మార్కులు వచ్చిన వాళ్ళు 1813 మంది ఉన్నారు. అంటే దాదాపు కూడా గవర్నమెంట్ సీటు ఈ 1800 1900లోనే గవర్నమెంట్ సీట్ అయితే cutoff నిలుస్తుంది ఓపెన్ కేటగిరీలో. ఓపెన్ కేటగిరీలో గత సంవత్సరం 1800 ఏదైతే మన andhrapradesh లో ర్యాంకులు ఉన్నాయో 1800 నుండి 1900 మధ్య ఈ సంవత్సరం కూడా ఓపెన్ కేటగిరీలో గవర్నమెంట్ కళాశాలల్లో cutoff అనేది ఉంటుంది. అదేవిధంగా గత సంవత్సరం 2200 2300కు ప్రైవేట్ ఏ కేటగిరీలో cutoff నిలిస్తే ఈ సంవత్సరం 2400 లోపలే cutoff నిలవచ్చేమో, 2300 2400 లోపలే. అదేవిధంగా 490 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 2327 మంది ఉన్నారు. 490 వచ్చిన వాళ్ళు 2327 మంది. 480 మార్కులు పైన వచ్చిన విద్యార్థులు 2862 మంది ఉన్నారు. ఎంత కాంపిటీషన్ ఉందో చూడండి. 470 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 3443 మంది ఉన్నారు. ఈ 470 మార్కులు వచ్చిన విద్యార్థులకు బీసీ కేటగిరీలో సీటు వస్తుంది అని అనుకోవచ్చు. 3443 ఈ ఫిగర్ను గుర్తుపెట్టుకుంటే 470 మార్కులు వచ్చిన బీసీ విద్యార్థులకు సీటు వస్తుంది, సేఫ్ అని అనుకోవచ్చు. 460 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 4092 ఉన్నారు. అంటే ఓబీసీలో కొన్ని కేటగిరీలు తక్కువగాను, ఇప్పుడు ఏయూ రీజన్లో బీసీఈ కేటగిరీ, బీసీసీ కేటగిరీ తక్కువగా ఉంటాయి cutoff అనేది. వాళ్ళకి 4000 వచ్చినా కానీ ఏయూ రీజన్లో బీసీఈ, బీసీసీకి సీటు వస్తుంది. కానీ ఎస్వియు రీజన్లో బీసీ కేటగిరీలో అన్ని కేటగిరీలు కూడా ఒకేలాగా ఉంటుంది cutoff. కాబట్టి 460 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 4092 మంది, 450 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 4749 మంది. అంటే 450 4740 మంది ఎస్సీ కేటగిరీ cutoff. 440 మార్కులు వచ్చిన వాళ్ళు 5427 మంది.
430 6,211 మంది, అంటే 440 నుండి 450 మధ్యలో ఎస్సీ కేటగిరీ cutoff కూడా. అంటే మొత్తం ఎస్సీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారో మనకు కరెక్ట్గా తెలియదు. ఎస్సీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారో మనకు కరెక్ట్గా andhrapradesh లో తెలియదు కాబట్టి, అది కూడా ఎస్వియు రీజన్లో ఎంతమంది ఉన్నారు, ఏయు రీజన్లో ఎంతమంది ఉన్నారో తెలియదు కాబట్టి 440 నుండి 450 మధ్యలో ఎస్సీ కేటగిరీ cutoff కూడా నిలవచ్చేమో, అదే నిలవచ్చు. 430 అబోవ్ 6,211 మంది ఉన్నారు. 420 మంది 20 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 6,968 మంది ఉన్నారు. 410 మార్కులు వచ్చిన వాళ్ళు 7,756 మంది ఉన్నారు. కాబట్టి ఎస్టీ కేటగిరీ కూడా దాదాపు కూడా 410 మార్కులు పైనే ఎస్టీ కేటగిరీ కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకు కరెక్ట్గా తెలియదు కదా. ఓసీ ఎక్కువ ఉన్నారా, ఓబీసీ ఎక్కువ ఉన్నారా, ఓసీ ఈడబ్ల్యూఎస్ రెండు కూడా దాదాపు కూడా ఓసీ జనరల్ కన్నా ఈడబ్ల్యూఎస్ కటాఫే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 410 మార్కులు వచ్చిన వాళ్ళు 7,556 మంది ఉన్నారు. ఓదరగొట్టారు ప్రైవేట్ కళాశాల వాళ్ళు, ప్రైవేట్ కోచింగ్ సెంటర్ వాళ్ళు. 430కే సీటు వస్తుందియా మీకు, 420 మార్కులకు కూడా సీటు వస్తుందియా, ఓసీకి 440 మార్కులు లోపలే సీటు వస్తుందియా. అబ్బా, ఏమి ఊదరగొట్టారు వాళ్ళు స్వామి. కానీ భగవంతుడు ప్రతి విద్యార్థికి మంచి జరగాలి, ప్రతి విద్యార్థికి కూడా న్యాయం జరగాలి, సీటు రావాలనుకున్న ప్రతి విద్యార్థికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుడు కటాక్షించి మెడికల్ కళాశాలలు కొత్త mbbs సీట్లు కానీ వస్తే విద్యార్థులకు కొంతైనా న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం మెడికల్ కళాశాలలు దాదాపు కూడా ప్రభుత్వం అయితే ఏమీ అనుకోవట్లేదు. ఇప్పటి వరకు కూడా ఎన్ఎంసీకి అప్లై చేసుకున్న మెడికల్ కళాశాలలు కూడా ఈ సంవత్సరం ఏమీ లేవు. ఉన్న ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేయాలని వాటిని కూడా అప్లై చేసుకోలేదు. అప్లై చేసుకుని ఉంటే జనవరి డిసెంబర్ లోపల అప్లై చేసుకున్న మెడికల్ కళాశాలలకే పర్మిషన్ వస్తుంది. ఇంకా భగవంతుడు ఏదైనా దయదలిచి విద్యార్థులపైన ఏదైనా andhrapradesh రాష్ట్రానికి మెడికల్ కళాశాలలు ఇవ్వాలి అనుకుంటే ఆ భగవంతుడి దయ విద్యార్థుల యొక్క మంచి జరుగుతుంది, విద్యార్థులకు మంచి జరుగుతుంది అని నేను కోరుకుంటున్నాను. మంచి జరగాలని కూడా కోరుకుంటున్నాను. కాకపోతే ఈ ప్రైవేటు మెడికల్ కళాశాలలు నేను చాలా చెప్పాను, 400 నుండి 500 మధ్యలోనే cutoff ఆగచ్చు, చాలామంది ఉన్నారు. ఎస్సీ కేటగిరీలో కూడా నాకు కామెంట్లు పెట్టేవాళ్ళు ఎక్కువగా 480, 490, 500లో కూడా నాకు కామెంట్లు పెట్టారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎంత cutoff వస్తుందో కూడా తెలియదు. కాకపోతే 4700 5,400 మధ్యలో ఈ cutoff అయితే నిలవచ్చేమో. cutoff గురించి కూడా రేపు నేను ఇంకా క్లారిటీగా చెప్తాను. ఎందుకంటే ఎస్సీ కేటగిరీకి గత సంవత్సరం 1,85,000 వరకు ఏయూ రీజన్లో cutoff ఉంది. 2,02,000 వరకు ఎస్వియు రీజన్లో cutoff ఉంది. కానీ 2 లక్షల వరకైతే ఎస్వియు రీజన్లో పోదు. ఎందుకంటే నేను చెప్పాను కదా, గత సంవత్సరం స్ట్రే వ్యాకెన్సీ రౌండ్ తర్వాత సీట్ అలాట్మెంట్ అయింది కాబట్టి ఈ rank చూపిస్తున్నాడు cutoff rank. కాబట్టి ఈ సంవత్సరం అంత పోదు. కాబట్టి 1,80,000 లోపల rank ఎవరికైతే ఉంటుందో ఎస్సీ కేటగిరీకి 1,80,000 వాళ్ళకి సీటు వస్తుంది అని అనుకోవచ్చు. కాకపోతే మీకు మీరే చెక్ చేసుకోండి. ఆల్ ఇండియా rank 1,80,000 లోపల ఎవరికైతే ఎస్సీ విద్యార్థులకు ఉంటుందో వాళ్ళకు ప్రైవేట్ ఏ కేటగిరీ సీట్ అయినా రావచ్చు అని మీరు అనుకోవచ్చు. అదేవిధంగా బీసీ కేటగిరీలో 1,38,000 వరకు అంత అయితే 1,38,000 అయితే ఈ సంవత్సరం ఉండదు. ఎందుకంటే స్ట్రే వేకెన్సీ రౌండ్ తర్వాత పరిస్థితి మీకు అందరికీ కూడా చెప్పాను. 1,28,000 లోపల బీసీ విద్యార్థులకు ఆల్ ఇండియా rank ఎవరైతే ఉంటారో 1,28,000 లోపల వాళ్ళకు సీటు, అన్ని కేటగిరీలకి బీసీ చెప్పేది, వాళ్ళకు సీటు రావచ్చేమో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, వాళ్ళు సీటు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్టీ కేటగిరీకి 2,20,000 వరకు కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆల్ ఇండియా rank ఎస్యు రీజన్లో. ఏయు రీజన్లో 2,10,000 వరకు కూడా ఏయు రీజన్లో సీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 1,75,000 వరకు కూడా ఎస్సీ విద్యార్థులు ఏయు రీజన్లో సీట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏయు రీజన్లో బీసీ విద్యార్థులకు బీసీఈ, బీసీసీ తక్కువ cutoff ఉంటుంది కాబట్టి బీసీఈకి దాదాపు కూడా 420 మార్కులు వచ్చినా వాళ్ళకి సీటు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మిగతా కేటగిరీల్లో బీసీల్లో ఎత్తుకుంటే దాదాపు కూడా లక్ష ర్యాంకుల లోపల 1,10,000 ర్యాంకుల లోపల 1,10,000 1,15,000 ర్యాంకుల లోపల సీటు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, గ్యారంటీగా సేఫ్ అని చెప్పుకోవచ్చు ఏయు రీజన్లో. కాబట్టి ఈ ఆల్ ఇండియా ర్యాంకులను పోల్చుకుంటూ స్టేట్ ర్యాంకులతో మనకు ఎంతవరకు సీటు వస్తుంది అనేది నేను ఒకసారి మళ్ళీ కాలిక్యులేట్ చేసుకొని ఖచ్చితంగా ఇన్ని మార్కుల వరకు సేఫ్ మార్కులు అయితే ఖచ్చితంగా మీకు రేపు వీలైనంత వరకు తెలిపేదానికే ట్రై చేస్తాను. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ధైర్యంగా ఉండండి. ప్రతి విద్యార్థికి కూడా నేను ఈ video ద్వారా తెలియజేసేది ఏమంటే, ఆల్ ఇండియా ర్యాంకులు, స్టేట్ ర్యాంకులు చూసిన తర్వాత స్టేట్ ర్యాంకుల్లో అర్హత కలిగిన విద్యార్థులు ఇప్పుడు మీ అందరికీ కూడా 600 పైన, 550 పైన ఎంతమంది ఉన్నారో చెప్పాను. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా 450 మార్కులు పైన వచ్చిన వాళ్ళైతే సీట్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాదాపు కూడా 450 మార్కులు అన్ని కేటగిరీల్లో కూడా 450 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 4749 staterank. కాబట్టి ఎస్సీ విద్యార్థుల వరకు ఆ 450, 440 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ధైర్యంగా ఉండండి. రేపు cutoff మార్కులు మళ్ళీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మీ neet అర్హత జాబితా, అర్హుల జాబితా, ఏపీ అర్హుల జాబితాను మీరు చెక్ చేసుకోండి. తెలంగాణ విద్యార్థులకు ఇంత cutoff అయితే ఉండదు, మీరు భయపడాల్సిన పనే లేదు. 100% నేను గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే andhrapradesh లో క్వాలిఫైడ్ విద్యార్థులు ఎక్కువగా ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో క్వాలిఫైడ్ విద్యార్థులు ఈ మార్కుల కన్నా చాలా తక్కువకే ఆడ cutoff వస్తుంది. ఎందుకంటే ఇక్కడ 480 మార్కులు పైన వచ్చిన వాళ్ళు 2862 మంది ఉంటే, అక్కడ 4800 మార్కులు వచ్చిన వాళ్ళు దాదాపు కూడా చాలా తక్కువ మంది ఉంటారు, 480 మార్కులు వచ్చిన వాళ్ళు. కాబట్టి ఏపీకి తెలంగాణకి అసలు కంపారిజనే లేదు, ఎవరు కూడా కంపారిజన్ చేసుకోవద్దండి. తెలంగాణ data వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా నేను క్లియర్గా తెలియజేస్తాను. జై హింద్.